నేడు మహబూబ్నగర్ ప్రజల ఆకాంక్ష నెరవేర్చడంలో ఉన్నటువంటి వెంకటేశ్వర గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
గతంలో ఉన్నప్పుడు 10 ఏళ్ళు మీరు బాధపడ్డారు, మాకు రేషన్ కార్డు లేవు అని చెప్పి చాలా మంది తిరిగి తిరిగి పోయారు. మేము రాగానే రేషన్ కార్డు ఇస్తామని చెప్పినాం. ఈరోజు 3,300 కేవలం మహబూబ్నగర్ పట్టణంలోనే రేషన్ కార్డులు ఇచ్చినాం. అడిషన్స్, పెళ్ళైన వాళ్ళు, లేకుంటే బయట ఉండి మళ్ళీ వచ్చిన వాళ్ళు, ఇంటికి వచ్చిన కొత్త కోడలు లేదా అల్లుడు, వీళ్ళ పేర్లు కూడా రేషన్ కార్డులో ఎక్కాలి అని చెప్పి ఎంతో కాలంగా మీరు అడుగుతూ ఉంటే వాటన్నిటిని కూడా అధికారుల చేత సర్వే చేపించి దాదాపుగా 10,800 మందిని ఆ లిస్టులో కూడా రేషన్ కార్డు లిస్టులో పెట్టినాం. రేషన్ కార్డు ఇచ్చుడే కాదు, మీ అందరూ కడుపు నిండా భోజనం తినడానికి, మన పిల్లలకు కమ్మగా వండి పెట్టడానికి భారతదేశంలో ఎక్కడా లేనట్టుగా సన్న బియ్యాన్ని కూడా ఈ రేషన్ కార్డుల ద్వారా మనం తెలంగాణ ప్రజలకు మీ అందరికీ కూడా ఇస్తాం. చాలా సంతోషంగా ఉన్నారు.
పేద వర్గాల ప్రజలు ఈరోజు బయటికి పోయి బియ్యం కొనుక్కునే అవసరం లేకుండా ప్రతి నెల మనిషికి 6 కిలోల చొప్పున సన్న బియ్యం వాళ్ళ రేషన్ షాపుల్లో వాళ్ళకు వస్తూ ఉంది. చదువుకోవడానికి ఆడపిల్లలు ఎంత దూరం పోవాలన్నా వాళ్ళకు ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం పెట్టింది. మొన్న రాఖీ పండుగకు చాలామంది గతంలో ఎన్నడూ వెళ్ళని వాళ్ళు కూడా వాళ్ళ తల్లిగారింటికి పోయి వాళ్ళ అన్నలకు తమ్ముళ్లకు రాఖీలు కట్టుకున్న సందర్భం మనం టీవీలలో చూసినాం. బస్సులన్నీ రద్దీగా ఉన్నాయి, రోడ్లు జామ్ అయినాయి. ఎందుకంటే ఎక్కడో నల్గొండ జిల్లాలో సూర్యాపేటలో లేదా మెదక్ జిల్లాలో వరంగల్లో ఉండే మన కుటుంబ సభ్యులకు, అన్నలకు, తమ్ముళ్లకు కూడా రాఖీ కట్టుకునే అవకాశం ఈరోజు మన మహిళలకు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు. అలాగే మన పిల్లలు చదువుకోవడానికి వాళ్ళ హాస్టళ్లలో మంచి భోజనం పెట్టిస్తా ఉన్నాం. ఈరోజు మా మిత్రులు ఓ వీడియో పెట్టిండ్రు, చదువు గురించి మహబూబ్ నగర్ పట్టణంలో ఏం కార్యక్రమాలు జరుగుతున్నాయి, మేము ఏం చేస్తున్నామని. సరే, నేను పెట్టమనిలే కానీ వాళ్ళే పెట్టిండ్రు. కానీ ఒక్క విషయం మీకు చెప్తున్నానమ్మా, ఇక్కడ చాలామంది తల్లిదండ్రులు కూర్చున్నారు, చదువుకునే పిల్లలు ఉన్న తల్లిదండ్రులు. ఈరోజు మీరు బాధలు పడుతున్నారు, ప్రభుత్వం మీకు చేయాల్సిందంతా చేస్తూ ఉంది. అయినా కూడా పేదరికం నుంచి గట్టెక్కే పూర్తి ఉపాయం అది కాదు. మనం పేదరికంలో నుంచి గట్టెక్కాలి, ఉన్నతంగా ఉండాలంటే మన బిడ్డలు మంచిగా చదువుకోవాలి, వాళ్ళు గొప్ప గొప్ప నౌకర్లు చేయాలి, లేదా మంచి వ్యాపారాల్లో వాళ్ళు స్థిరపడ్డప్పుడే శాశ్వతంగా మన కష్టాలు దూరమవుతాయి. కాబట్టి ఆ పిల్లలకు మంచి నాణ్యమైన చదువును ఇప్పియాలి అని చెప్పి మేమందరం కూడా తాపత్రయపడతా ఉన్నాం. చాలామంది తల్లిదండ్రులు ఇవన్నింటినీ కూడా స్ఫూర్తిగా తీసుకొని మా పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో కావచ్చు లేదా ప్రైవేట్ పాఠశాలలో చదివించుకోవాలని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఈరోజు దాదాపుగా 30,000 మంది అడిషన్గా జాయిన్ అయింది. మన మహబూబ్ నగర్ జూనియర్ కాలేజీలలో గత సంవత్సరం 800 అడ్మిషన్ ఉంటే ఈసారి 1200 అడ్మిషన్స్ అయినాయి. డిగ్రీ కాలేజీలో దాదాపుగా 1600 నుంచి 1800 దాకా మన పిల్లల అడ్మిషన్స్ పెరుగుతున్నాయి. అంటే మన పేద విద్యార్థులు ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ళలో చదువు పంపించలేని తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ఈరోజు ప్రభుత్వ స్కూళ్ళలో కాలేజీలలో పంపిస్తున్నారు. అంటే అక్కడ వాళ్ళకు మంచి చదువులు చెప్తున్నారన్న నమ్మకం వాళ్ళకి కలగడమే. అందుకే ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా మన విద్యా వ్యవస్థను బాగు చేసుకుంటున్నాం. చాలా మందికి అనిపించవచ్చు, ఇవన్నీ మాకెందుకు చెప్తున్నాడని. మళ్ళీ ఒకసారి మీకు చెప్తా ఉన్నా, మన పిల్లలు మంచిగా చదువుకొని జీవితంలో నిలబడితేనే శాశ్వతంగా మనం ఈ పేదరికం నుంచి బయటపడతాం. అందుకోసమే చదివించుకోవాలి. సంక్షేమ పథకాలు మేము ఇస్తున్నా మన పిల్లలు, బిడ్డల భవిష్యత్తు బాగుంటేనే మనకు శాశ్వతమైన తృప్తి లభిస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నీ మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అలాగే ఎల్పిజి సిలిండర్లు ఇచ్చినాం. దాదాపుగా మన మహబూబ్ నగర్ నియోజకవర్గంలో 3,41,000 గ్యాస్ కనెక్షన్లను మేము ఇచ్చినాం సబ్సిడీలో. దీపం కనెక్షన్స్ 40,000 ఇచ్చితే, మహాలక్ష్మి స్కీమ్స్లో మన మహిళా సంఘాలు 25,000 మందికి పావులా వడ్డీ, తర్వాత కొత్తగా అడిషనల్ లోన్స్ ఇవ్వడం జరిగింది. సబ్సిడీ 3 కోట్ల 36 లక్షలు మన మహిళలకు వచ్చినాయి. అన్ని రంగాల్లో కూడా ఈరోజు సంక్షేమంలో మనం ముందున్నాం, అభివృద్ధిలో ముందున్నాం. అందుకే మా ప్రభుత్వానికి మీరు అండగా నిలవాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఎటువంటి బాదరబంది లేకుండా, ఏ తారతమ్యాలు లేకుండా, కులము మతం పట్టింపు లేకుండా, పార్టీలలో ఉన్నా లేకున్నా భేదభావం లేకుండా ప్రతి ఒక్క పేద మధ్యతరగతి కుటుంబానికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎటువంటి దళారీ వ్యవస్థ లేకుండా అందజేయాలని చెప్పి మా కాంగ్రెస్ ప్రభుత్వం, మేము అందరం కూడా కలిసి కృషి చేస్తూ ఉన్నాం. ఈ వేదిక మీద అన్ని పార్టీలకు చెందిన కౌన్సిలర్లు కూడా పిలుచుకున్నాం. సంక్షేమంలో అందరి పాత్ర సహకారం ఉండాలి. రాజకీయం ఎన్నికల వరకే, ఆ తర్వాత మన అందరం కలిసి నగర అభివృద్ధి కోసం, మన ప్రజల అభివృద్ధి కోసం పాటుపడాలన్న ఉద్దేశం మాకుంది. కాబట్టి కలిసి మెలిసి మీకోసం పనిచేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అందుకే మీరు అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలి, మా వెన్నంటి ఉండాలని తెలియజేస్తూ, చాలా టైం అయింది కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా మళ్ళీ ఒకసారి 3,300 రేషన్ కార్డులు ఇప్పుడు మనకి ఇచ్చినాం. భవిష్యత్తులో మీరు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా అర్హతను బట్టి రేషన్ కార్డులు ఇస్తాం. ఇంకా
కౌంటర్లు పెట్టారు సార్, అది కూడా.
ఇక్కడ మనకు వార్డు వైజ్గా బయట కౌంటర్లు పెట్టినాం. ఈడ మేము 10-20 రేషన్ కార్డులు ఇక్కడ ఇస్తాం. దాని తర్వాత మీరు అందరూ కూడా మీ మీ వార్డులకు పోయి అక్కడ నిలబడి, మున్సిపల్ అధికారులు ఉంటారు, నాయకులు ఉంటారు, అక్కడ ఆ రేషన్ కార్డులు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఇంకా అప్లికేషన్స్ ఇంకా క్లియర్ చేయాల్సినవి ఉన్నాయి. ఇంకా 3,000 అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ మీకు ఇచ్చిన తర్వాత ఆ అప్లికేషన్స్ కూడా మళ్ళీ మీకు ఇస్తాం. ఇంకా 4,000 రేషన్ కార్డులు ఇంకా ఇచ్చేది ఉంది. కాబట్టి ఎవరైనా మిస్ అయినా, నాకు రేషన్ కార్డు రాలేదనుకున్నా మీరు బాధపడాల్సిన అవసరమే లేదు. మళ్ళా లిస్ట్లో మీ అందరి పేర్లు కూడా వచ్చేటట్టుగా నేను అధికారులకు చెప్తా.
రాబోయే రోజుల్లో ఇంకా అనేక కార్యక్రమాలు మా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా, మా ద్వారా మీకు అందజేయబోతా ఉన్నాం. కాబట్టి మీ అందరూ మళ్ళొకసారి శుభాకాంక్షలు మీకు తెలియజేసుకుంటూ, మొన్న జరిగిన రాఖీ పండుగ శుభాకాంక్షలు మా అక్క చెల్లెలకు చెప్తూ, ఈ కార్యక్రమం తర్వాత భోజనం కూడా ఏర్పాటు చేయడం అయినది. మీ రేషన్ కార్డు తీసుకొని భోజనం చేసి కడుపు నిండా, మనసు నిండా మమ్మల్ని ఆశీర్వదించి మీ ఇళ్లలోకి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను.
आफरीन बेगम, सैयद ख्वाजा,
सना यासीन।